హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఇన్ని రోజులు వీడియో చేయడానికి చేయకపోవడానికి కారణం ఏంటంటే అండి, మేము తిరుపతి వెళ్ళామండి వెంకటేశ్వర స్వామి దగ్గరికి. అందుకని వీడియోస్ చేయలేకపోయాను, సారీ అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రోహిణి గురించి మాట్లాడుకోవాలండి వాళ్ళు మనం. పృథ్వీ ఏమన్ పృథ్వీ కానీ కంటెండర్ కి పోటీ తగులుతున్నారు కదా, కంటెండర్ అవ్వడానికి, అంటే మెగా చీఫ్ కంటెండర్ అవ్వడానికి. అప్పుడు విష్ణుప్రియ, నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ, వీళ్ళిద్దరూ ఏంటంటే ఆటో ఆటో ఇచ్చారు కదా, ఆటో గేమ్ ఇచ్చినప్పుడు ఆటో గేమ్లో ఏమైందంటే, అంటే ఆటో అందరూ ఎక్కాలి, ఏ ఒకరినొకరు తోసుకోవాలన్నమాట. ఎవరు లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళకి హై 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 పాయింట్స్ వస్తాయి. అయితే అందులో ఫస్ట్ తేజాని తోసేశారండి. తన పాపం తేజాని పట్టుకోవడానికి రోహిణి చాలా ట్రై చేసింది. అసలు వాళ్ళిద్దరు ఎఫర్ట్స్ అయితే సూపర్ అండి. వీళ్ళు సన్నగా ఉన్నారు, వీళ్ళు ఎఫర్ట్స్ పెట్టడం వేరు, వాళ్ళిద్దరు లావుగా ఉన్నా కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి తర్వాత యష్మిని తోసేశారు. ఫస్ట్ తేజ అయిపోయింది, తర్వాత రోహిణి తోసేశారు, తర్వాత యష్మిని తోసేశారు. అసలు యష్మి, తేజ, రోహిణి వీళ్ళ ముగ్గురు అనుకొని విష్ణుప్రియాని పృథ్వీని తోసేస్తే పోతుంది. ఎందుకంటే అక్కడ ముగ్గురు సప్ వాళ్ళిద్దరూ సపోర్ట్ చేసుకుంటారనమాట. దా అలా ఆడిన గేమ్ అంతగా వాల్యూ ఉండదు. కానీ అదే వాళ్ళ ముగ్గురిని తోసేసి వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు ఒకళ్ళు తోసుకున్నా కూడా అది ఆ గెలుపుకి కొంచెం అర్థం ఉండేదని నాకు అనిపించింది. మొత్తానికైతే రోహిణి వెళ్ళిపోయిందనమాట. తర్వాత అక్కడ కొన్ని కాన్వర్జేషన్స్ అనేవి కూడా జరిగాయి, దాని గురించి నేను సపరేట్గా వీడియో చేస్తాను. అయితే రోహిణి ఇసుక టాస్క్ వచ్చిందండి. తర్వాత వచ్చేది కంటెండర్షిప్ అయింది. ఆ పాయింట్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఇన్ని పాయింట్స్, వీళ్ళకి ఇన్ని పాయింట్స్ అని కంటెండర్షిప్. లాస్ట్లో లీస్ట్ పాయింట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని తీసేస్తున్నారనమాట. ఆ లెక్కన వచ్చేసి యష్మి పోయింది, నెక్స్ట్ నెక్స్ట్ విష్ణుప్రియ పోయింది, తర్వాత వచ్చేసి పృథ్వీ, తేజ, రోహిణి వీళ్ళ ముగ్గురు ఉన్నారు కంటెండర్స్కి, చీఫ్ మెగా చీఫ్ కంటెండర్షిప్కి. అయితే ఇక్కడ వచ్చేసి పృథ్వీ అసలు ఎప్పుడు అంతకుముందు చాలా మాట్లాడేవాడు. రోహిణిని ఏమన్నాడంటే అంత ఈజీ కాదు పరిగెత్తడం అని. కానీ అదే ఈజీ కాదన్నప్పుడు, ఈజీ పరిగెత్తడం ఈజీ కాదు కానీ పని ఒంటి కాలితో బరువు నిలిపి తను ఏం చేసిందంటే, ఎవరైతే తనని జీరో అన్నారు, అంతకుముందు విష్ణుప్రియ అన్నది తను జీరో గేమ్, అంతకుముందు బిగ్ బాస్ ఆడావు ఏం ఆడలేదు, తర్వాత ఇలా జరిగిందని ఇలా చాలా మాటలు అనేసారు. జీరో జీరో నువ్వేం ఆడలేదు అనేసరికి తనకి కా పట్టుదల అనేది కూడా పెరిగింది. ఆ కాలుతో అలా అస్సలు స్ట్రైట్గా నిలపడం అనేది చాలా హైలైట్ అనమాట. అక్కడ వచ్చేసి మీరు గమనిస్తే జాగ్రత్తగా యష్మి పోసింది ఇసుక, నెక్స్ట్ నిఖిల్ పోస్తున్నాడు ఇసుక పృథ్వీకి సపోర్ట్ కాబట్టి. కానీ పృథ్వీ నిల్చోలేకపోయాడు అనమాట. అన్ని మాటలు చెప్పిన పృథ్వీ ఏంటంటే వామ్మో వాయో అని అనేసి వదిలేశాడు.
అంటే ఆ నొప్పి ఉంటుందనుకోండి, కానీ ఇక్కడ ఒక లేడీని తను తక్కువగా చూశాడు, తను బాడీ షేమింగ్ చేశాడు. కానీ అదే బాడీ షేమింగ్ని కసిగా తీసుకొని రోహిణి ఇక్కడ శివంగిలాగా గెలిచింది. మొత్తానికి గెలిచిన తర్వాత రోహిణి పాపం నేను గెలిచాను, నేను మెగా చీఫ్ అయ్యాను, నేను జీరో కాదు అనే అనే మాటలు అనేవి అందరికీ చాలా ఎమోషన్ అయ్యాయి. అసలు బిగ్ బాస్ ఎయిట్లో వచ్చేసి హైలైట్ సీన్స్ అయితే ఒకటి తేజ మదర్ వచ్చింది, నెక్స్ట్ ఇదని చెప్పుకోవచ్చండి. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. తను ఏడుస్తుంటే ఆ ఫీలింగ్ అనేది మనకు కూడా వస్తుందన్నమాట ఆటోమేటిక్గా. పాపం తేజ కూడా ఏడ్చాడు, అవినాష్ ఏడ్చాడు, నేను జీరో కాదు అంటే అప్పుడు వచ్చి విష్ణుప్రియ నువ్వు జీరో కాదు, నేను ఏదో మాటల్లో అనేసాను, నువ్వు హీరో రోహిణి అని గే అంటుంది. చూసారండి గెలుపుకి ఎంత వాల్యూ ఉందో. ఓ అదే ఓడిపోతుంటే ఎవ్వరు హెల్ప్ చేయరు, గెలిచింది కాబట్టే వీళ్ళందరూ వచ్చి మళ్ళీ నువ్వు హీరో ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారనమాట. అదే రోహిణి అన్నదనమాట, మీరు అన్న తర్వాత కూడా ఇలాంటి విషయంలో గెలుపు అనేది చాలా బాగుంది, ఈ గెలుపు అనేది నాకు అని ప్రో పృథ్వీని మళ్ళీ ఓదార్చింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయంలో పృథ్వీ ఏడ్చేశాడండి. అంత ఈజీ కాదు. బేబక్కను కూడా తను కొంచెం ఈ వెటకారంగా మాట్లాడారు, లేడీస్ అంటే తనకు అంత రెస్పెక్ట్ లేదని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాంటి విషయంలో నీకు నువ్వు అంతగా పరిగెట్టలేవు, అంత ఈజీ కాదన్న అమ్మాయి చేతిలో ఓడిపోయి తను వెక్కి వెక్కి ఏడుస్తుంది. శివంగిలాగా సింహంలాగా రోహిణి దూసుకుపోయింది. అసలు బిగ్ బాస్ ఎయిట్లో ఇది హైలైట్ సీను. నెక్స్ట్ సాంగ్ వేశారండి శివంగివి అని, అసలు సూపర్ అనమాట. నిజంగానే శివంగిలాగా ఆడిందండి. తన గెలుపుకి నిదర్శనం ఏంటంటే పృథ్వీ ఏడవడమే. ఎందుకంటే ఇంకో మీరు జాగ్రత్తగా కనిపిస్తే నబీల్ కానీ పృథ్వీ కానీ వీళ్ళిద్దరు అసలు అప్రిషియేట్ చేయలేకపోయారు రోహిణిని, అంటే తట్టుకోలేకపోయారు అనమాట రోహిణి విన్ అయింది అనేది కూడా. ఇంకా అసలు గౌతమ్ అయితే ఎత్తుకున్నాడు అనమాట రోహిణిని, అది కూడా మంచి సీన్ అండి. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి అయితే ఏడిపించేసింది అనమాట. లేడీ పవర్ ఏందో చూపించింది బాడీ షేమింగ్ చేసిన వాళ్ళకు కూడా రోహిణి. చా నిజంగానే శివంగి రోహిణి అయితే ఈ విషయంలో నాకు చాలా బాగా నచ్చింది. ఇదండి ఈ వీడియో. మొత్తానికి పృథ్వీ అహంకారం మీద దెబ్బ కొట్టినట్టు అనిపించింది నాకైతే, ఈగో మీద దెబ్బ కొట్టినట్టు అనిపించింది, వాళ్ళన్న మాటల మీద దెబ్బ కొట్టినట్టు అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.